Hi friends, welcome back to my channel Ravi's vacation vibes. 4 రోజుల కర్ణాటక టూర్లో భాగంగా ఫస్ట్ డే అయితే గోకర్ణం వెళ్ళి అక్కడి నుండి మురుడేశ్వర్ అయితే వెళ్తున్నాం. ఈ రోజైతే కర్ణాటకలోని అరేబియా సముద్ర తీరంలో ఉన్న మురుడేశ్వర టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కందుక కొండపై నిర్మించిన ఈ టెంపుల్లో ప్రపంచంలో రెండవ ఎత్తైన మూడు వైపుల సముద్రంతో చుట్టబడిన శివుని విగ్రహం అయితే చూడొచ్చు. ఈ ఆలయ సముదాయంలో 249 అడుగుల ఎత్తుగల 20 అంతస్తుల గోపురం అయితే చూడొచ్చు. లిఫ్ట్ ద్వారా గోపురంపై అంతస్తుకు వెళ్తే పెద్ద శివుని విగ్రహంతో పాటు బీచ్ వ్యూ కూడా అద్భుతంగా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం ఇక్కడి మృదేశలింగం శివుని అసలు లింగంలోని భాగమని చెప్తూ ఉంటారు. ఆలయం దాని సహజ రూపంలో ఉన్న గర్భగుడి తప్ప మిగతా భాగం అంతా ఆధునికంగా కనిపించే విధంగా తీర్చిదిద్దటం అయితే జరిగింది. ఆలయం పూర్తిగా నిర్మించిన తర్వాత దీన్ని మురుడేశ్వర ఆలయంగా పేరైతే మార్చడం జరిగింది. గర్భగుడి లోపల భూమికి 2 అడుగుల దిగువలో అయితే ఈ శివలింగం ఉండటం అయితే చూడొచ్చు. ఇక ఈ టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే, రావణుడు శివుని ఆత్మలింగాన్ని తనకు అప్పగించమని శివుణ్ణి కోరుతూ తీవ్రంగా తపస్సు అయితే చేస్తాడు. అప్పుడు శివుడు అతని భక్తికి పొంగిపోయి ఆత్మలింగం లంకకు చేరే వరకు భూమికి తాకకూడదనే నిబంధనతో అతనికైతే ఆత్మలింగాన్ని అయితే ఇస్తాడు. అప్పుడు రావణుడు ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే దేవతలకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయని భావించి దేవతలు విష్ణుమూర్తిని అయితే వేడుకొనటం అయితే జరిగింది. అప్పుడు విష్ణుమూర్తి తన మాయతో సూర్యాస్తమయమయ్యేటట్లయితే చేస్తాడు. అప్పుడు రావణుడు సూర్యాస్తమయమైందని భావించి సంధ్య వార్చుకోవటానికైతే సిద్ధమవటం జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న నారదుడు వినాయకునికి వద్దకు వెళ్ళి రావణుడు ఆత్మలింగాన్ని తీసుకొని భూమిపై పెట్టాలని చెప్తాడు. అప్పుడు వినాయకుడు నారదుడు చెప్పిన విధంగా రావణాసురుడు సంధ్యవార్చుకునే సమయానికి బ్రాహ్మణ బాలకుని వేషంలో అక్కడికైతే వెళ్ళటం జరుగుతుంది. ఆ బ్రాహ్మణ బాలుణ్ణి చూసిన రావణుడు తాను సంధ్యావందనం చేసుకోవాలని అప్పటి వరకు ఈ ఆత్మలింగాన్ని పట్టుకోవాల్సిందిగా కోరటం అయితే జరుగుతుంది.
అప్పుడు వినాయకుడు లింగం చాలా బరువు ఉంటే తాను ఎక్కువసేపు మోయలేనని, మోయలేని సమయంలో 3 సార్లు పిలుస్తానని, ఒకవేళ రాకపోయినట్లయితే ఆ లింగం భూమిపై పెడతానని అయితే చెప్తాడు. అలా రావణుడు అంగీకరించి సంధ్యవార్చుకొనటానికి వెళ్ళగానే ఈ వినాయకుడు ఆత్మలింగాన్ని మోయలేకపోతున్నట్లు 3 సార్లు పిలుస్తాడు. సంధ్యా మధ్యలో ఉన్న రావణుడు అక్కడికి వచ్చేసరికి ఆ లింగాన్ని అయితే వినాయకుడు భూమిపై పెట్టేస్తాడు. అందుకుగాను రావణుడు వినాయకుని నెత్తిపై కొట్టడం అయితే జరుగుతుంది. అలా వినాయకుడు ఆత్మలింగం నిలిపిన స్థలమే గోకర్ణం. అలా విష్ణుమూర్తి తన మాయని తొలగించగానే సూర్యుడు ఆకాశంలో అయితే కనిపిస్తాడు. ఈ విషయం గ్రహించిన రావణుడు కోపంతో ఆత్మలింగం పెకిలించే ప్రయత్నం అయితే చేస్తాడు. దాని ఫలితంగా ఆ ఆత్మలింగం ముక్కలు ఆ ప్రదేశమంతా చెల్లాచెదురుగా అయితే పడటం జరుగుతుంది. ఆత్మలింగం పైన కప్పటానికి ఉపయోగించిన వస్త్రం ఈ కందుక పర్వతంపై వెళ్ళి పడింది. దాంతో ఈ కందుక పర్వతంపై శివుని ఆలయం అయితే వెలిసింది. ఈ టెంపుల్ ముందు 249 అడుగుల ఎత్తు ఉన్న 20 అంతస్తుల గోపురం అయితే కనిపిస్తుంది. ఈ గోపురం ద్వారానికి ఇరువైపులా 2 ఏనుగులు చెక్కబడి ఉండటం అయితే చూడొచ్చు. ఈ గోపురంలోకి వెళ్ళగానే గోపురం పైకి వెళ్ళటానికి లిఫ్ట్ అయితే కనిపిస్తుంది. శివలింగాన్ని దర్శించాలంటే గుడి ముందు ఉండే ధ్వజస్తంభం వరకు కొన్ని స్టెప్స్ అయితే ఎక్కాల్సి ఉంటుంది. గుడి ముందు నుంచి చూస్తే బీచ్ వ్యూ మరియు గోపురం వ్యూలు అయితే అద్భుతంగా కనిపిస్తాయి. ఇప్పుడు అయితే నేను టెంపుల్లోకి అయితే వెళ్తున్నాను.
ఈ మురుదేశ్వర లింగం ఉన్న గర్భగుడి చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా కనిపించడం అయితే చూడొచ్చు. ఈ టెంపుల్స్ యొక్క అన్ని గోపురాలు బంగారు వర్ణంలో అయితే మెరుస్తూ కనిపిస్తాయి. తరువాత 123 అడుగుల ఎత్తుగల శివుని విగ్రహాన్ని చూడాలంటే గోపురానికి ఎడమవైపు అయితే కొద్ది దూరం నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి కొన్ని స్టెప్స్ అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. కొన్ని స్టెప్స్ పైకి వెళ్ళాక అక్కడి నుంచి చూస్తే పెద్ద శివుని విగ్రహంతో పాటు బాల బ్రాహ్మణ రూపంలో ఉన్న వినాయకునికి రావణుడు ఆత్మలింగం ఇచ్చే పెద్ద విగ్రహం అయితే చూడొచ్చు. అలాగే కొన్ని స్టెప్స్ పైకి వెళ్తే భూ కైలాస్ మ్యూజియం అయితే కనిపిస్తుంది. ఈ మ్యూజియంలో ఈ స్థల పురాణానికి సంబంధించిన చరిత్ర బొమ్మల రూపంలో అయితే వివరించడం జరుగుతుంది. ఈ మ్యూజియం టికెట్ వచ్చేసి 10 రూపీస్ అయితే ఉంటుంది. అలాగే ఎత్తైన శివుని విగ్రహం పక్కనే గార్డెన్లో అర్జునునికి గీతోపదేశం చేస్తున్న కృష్ణుని అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.